Bigg Boss season eight ticket to finale టాస్క్లో భాగంగానే ఈరోజు హౌస్లోకి వితికా షేరు అలాగే పునర్నవి హౌస్లోకి అయితే ఎంట్రీ ఇస్తారు. ఇక వాళ్ళని చూసిన హౌస్ మేట్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక పునర్నవితో అయితే చాలా కామెడీగా జోక్స్ అయితే వేస్తూ ఉంటాడు అవినాష్. ఇక బిగ్ బాస్ త్రీ నుంచి వీరిద్దరూ రా రావడంతోనే ఇక టికెట్ టు ఫినాలే టాస్క్ అయితే మొదలెడతారు. ఇందులో భాగంగానే ఇక నిఖిల్ అలాగే గౌతమ్ ఇక తేజ్ టేస్టీ తేజ అలాగే పృథ్వీ వీళ్ళు నలుగురు అయితే ఆడతారు. ఇక ఇన్ని రోజులు నిఖిల్ అయితే ఏ గేమ్ లేకుండా అలా సైలెన్స్గా ఉండటంతో ఈరోజు నిఖిల్ అయితే టికెట్ టు ఫినాలే టాస్క్ రావడంతో ఇక పులిలాగా విజృంభించడం చెప్పొచ్చు. మామూలుగానే నిఖిల్, పృథ్వీ అలాగే గౌతమ్ వీళ్ళు ముగ్గురు అయితే ఫిజికల్ టాస్క్ వచ్చేసరికి పులిలాగా విజృంభిస్తారు. కానీ ఈరోజు మరి టికెట్ టు ఫినాలే టాస్క్ కాబట్టి మరింత గట్టిగా అన్నట్టు తెలుస్తుంది. ఇక వీరితో పోటా పోటా పోటీగా ప్రేరణ కూడా వాళ్ళతో పాటు ఆడుతూ ఉంటుంది. ఇక ప్రేరణ సంగతి తెలిసిందే, ఫిజికల్ టాస్క్ టాస్క్ అయినా ఏ టాస్క్ అయినా సరే తను హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ ఇస్తుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ బటన్ యాక్టివేట్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks.